Hi hello welcome back to my channel Sumathomuchata. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే బాగున్నామండి. చాలా డేస్ అయ్యింది లాంగ్ వీడియో పోస్ట్ చేసి. ఆల్రెడీ తమ్నైల్లో చూసారు కదా. ఇప్పుడు మేమైతే ఒక అమ్మవారి టెంపుల్కి అయితే వెళ్తున్నామండి. మా చిన్నప్పటి నుంచి కూడా మేమైతే ఎవ్రీ ఇయర్ అమ్మవారి దర్శనానికి అయితే వెళ్ళే వాళ్ళం. ఆఫ్టర్ మ్యారేజ్ ఇంకా దూరం వచ్చాం కాబట్టి మేము అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళిన ప్రతిసారి కూడా టెంపుల్కి అయితే విజిట్ చేస్తూ ఉంటామండి. ఈ ఇయర్ మా ఊర్లో పండగ కావడం వల్ల ఆ ఊరైతే అమ్మవారి గుడికి వెళ్ళలేదు. సో ఇంకా వచ్చాం కదా అని చెప్పి మేమైతే వెళ్తున్నాం ఇప్పుడు. సో మీకు కూడా చూపించినట్టు ఉంటుంది, అమ్మవారి దర్శనం కలిగినట్టు ఉంటుంది అని చెప్పి వీడియో అయితే పోస్ట్ చేస్తున్నాను. మీలో ఎంతమందికి ఈ టెంపుల్ గురించి తెలుసో కమెంట్ చేయడం మర్చిపోకండి. అలానే వీడియోని అయితే స్కిప్ చేయకుండా చూడండి. మీరు కనుక నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయండి, వీడియోకి అయితే ఒక లైక్ ఇచ్చేయండి. మేము స్టార్ట్ అయ్యేటప్పటికి టెన్ థర్టీ అయిపోయిందండి. టిఫిన్స్ అన్నీ చేసేసి ఫుడ్ కూడా ప్రిపేర్ చేసి అయితే తీసుకువెళ్ళిపోతున్నాం. అక్కడ ఫెసిలిటీస్ సరిగ్గా ఏమీ ఉండవు కాబట్టి ఇంకా అలానే అక్కడికి దగ్గరలో ఉండే మా ల్యాండ్ కూడా చూసుకుని వద్దామని చెప్పి మేమైతే స్టార్ట్ అయ్యామన్నమాట.
ఈ టెంపుల్ లొకేషన్ వచ్చేసి పార్వతీపురం మన్యం జిల్లా మక్కువ మండలం సంబర గ్రామంలో అయితే ఉంటుంది.
ఒకప్పుడు ఈ టెంపుల్కి వెళ్ళాలంటే రోడ్డు చూస్తే భయం వేసేదండి. పెద్ద పెద్ద గోతులతో రోడ్డు అయితే అస్సలు బాగుండేది కాదు. అటువంటిది చాలా బాగా డెవలప్ చేశారు రోడ్ని. టెంపుల్కి వెళ్ళే వే అంతా కూడా ఇలా రోడ్డుకి ఇరువైపులా పచ్చదనంతో నిండి చాలా ప్రశాంతంగా అయితే ఉంటుందండి. అలానే నేచర్ లవర్స్ అయితే చాలా బాగా ఎంజాయ్ చేస్తారు. ప్రతి వ్యూ కూడా చాలా బాగుంటుంది.
ఎటువైపు చూసినా కూడా ఎత్తైన కొండలతో చాలా బాగుంటుంది.
ఇక్కడ ఉన్న కొండలు ఒక్కొక్కటి ఒక్కొక్క షేప్లో అయితే కనిపిస్తాయండి. అందుకు వీటిని కనిపించే షేప్ బట్టి వాటికి పేర్లు అయితే పెట్టారనమాట. ఒక కొండ అయితే ఏనుగు పడుకున్నట్టుగా అయితే కనిపిస్తూ ఉంటుంది. మీకు ఇక్కడ లెఫ్ట్ సైడ్ చూపిస్తాను. అదైతే సేమ్ యాజ్ it is ఏనుగు పడుకుంటే మనకి ఎలా కనిపిస్తుందో అలానే కనిపిస్తుంది. కనిపిస్తుంది కదా మీకు ఇది ఏనుగు అయితే పడుకున్నప్పుడు ఎలా కనిపిస్తుందో సేమ్ అలానే కనిపిస్తుంది. చూస్తున్నారు కదా ఏనుగు హెడ్ అండ్ బాడీ. సో ఇంకా మేమైతే టెంపుల్కి దగ్గరకు వచ్చేసాము. ఇంకా ఇదే టెంపుల్ అనమాట అండి. ఇదంతా పార్కింగు. అదే పండగ వస్తే మాత్రం అస్సలు ఖాళీ అంటూ ఉండదండి. ఇక్కడ అంతా కూడా మొత్తం జనసందోహంతో నిండిపోతుంది అనమాట. చాలా డెవలప్ చేశారు. కూర్చోడానికి బెంచెస్ కూడా వేశారు. ఒకప్పుడు అయితే ఇదంతా కూడా మట్టే ఉండేది.
ఇయర్ బై ఇయర్ టెంపుల్ అనేది చాలా బాగా డెవలప్ చేస్తున్నారు. ఇప్పుడైతే ఫెసిలిటీస్ కూడా చాలా బాగున్నాయి. వాష్రూమ్స్ కానీ, కాళ్ళు కడుక్కోవడానికి ట్యాప్స్ కానీ అన్నీ కూడా చాలా బాగా అరేంజ్ చేశారు. ఇంకా చుట్టుపక్కల మొక్కలు కూడా వేస్తున్నారండి, పెద్ద పెద్ద మొక్కలు. అంటే వచ్చిన జనానికి నీడ ఉండడం కోసం కూడా. ఒకప్పుడు పండుగ రోజుల్లో మాత్రమే జనం కనిపించేవారు. అటువంటిది ఇప్పుడు నార్మల్ డేస్లో కూడా జనం అయితే అమ్మవారి దర్శనానికి వస్తున్నారు. టికెట్ కూడా పెట్టారనమాట. ఇప్పుడు ట్వంటీ రూపీస్ పర్ హెడ్ అయితే టికెట్ ఉంది.
ఈ టెంపుల్ వచ్చేసి అమ్మవారికి ఊరు బయట ఉంటుంది. ఈ టెంపుల్ని వనం గుడి అంటారు. చాలా మందికి తెలియక ఈ ఒక్క టెంపులే ఉందనుకుని ఈ టెంపుల్ని విజిట్ చేసి అయితే వెళ్ళిపోతారండి. లేదండి, ఊర్లో అమ్మవారికి ఇంకొక టెంపుల్ కూడా ఉంది, అది పుట్టినిల్లు అనమాట. ఈ పోలమాంబ అమ్మవారు సంబర గ్రామానికి గ్రామ దేవత. ఈ అమ్మవారిని గిరిజనులు తమ ఆరాధ్య దైవంగా కొలుచుకుంటూ తమ ఆడబిడ్డగా భావిస్తూ అమ్మవారికైతే పూజలు చేస్తూ ఉంటారు. పురాణాల ప్రకారం ఈ ప్రాంతాన్ని శంబాసురుడు అనే రాక్షసుడు పాలిస్తూ ఉండేవాడంట. అప్పుడు ప్రజల్ని చాలా ఇబ్బంది పెట్టేవాడంట. ప్రజలందరూ కూడా అమ్మవారిని ధ్యానించి అమ్మవారిని కొలుచుకోగా అమ్మవారు పోలమాంబ అమ్మవారుగా అవతరించి ఆ శంబాసురుడు అనే రాక్షసుడిని వధించడం వలన ఇక్కడ అమ్మవారు పోలమాంబగా వెలిసారు. అలానే ఈ ప్రాంతాన్ని రాక్షసుడు పాలించడం వలన సంబరగా గ్రామానికి పేరైతే వచ్చింది. చూసారు కదా టెంపుల్లో అమ్మవారు ఎంత అందంగా ఉన్నారో. అలానే టెంపుల్ బ్యాక్ సైడ్ మనకి వేప చెట్టు ఉంటుందండి. ఆ వేప చెట్టు దగ్గర కూడా పూజలు చేస్తూ ఉంటారు. అమ్మవారికి అయితే కొంతమంది కోళ్ళు మొక్కుకుంటారు, మేకలు మొక్కుకుంటారు. అవన్నీ కూడా ఈ బ్యాక్ సైడే కట్ చేస్తారనమాట. టెంపుల్ ఫస్ట్లో చిన్నది ఉండేది, దాన్ని ఇంత బాగా డెవలప్ చేశారు. ఈ చెట్టు కూడా చుట్టూ కూడా ఇవన్నీ కూడా రైలింగ్ కట్టారనమాట. ఫస్ట్లో మా చిన్నప్పుడు అయితే ఇవి కూడా ఉండేవి కాదు. చెట్టు దగ్గరగా వెళ్ళి పూజ అయితే చేసుకునే వాళ్ళం. ఒక్క కొమ్మ అనేది వర్షానికి విరిగిందండి, బట్ ఆ చెట్టు అయితే ఏమి కాలేదన్నమాట. ఈ అమ్మవారికి జనవరి నెలలో రెండో వారంలో వచ్చే మంగళవారం రోజున ఒక జాతర అయితే జరుపుతారండి. సుమారు పది వారాల పాటు జాతర అయితే జరుగుతుంది. ఫస్ట్ మూడు వారాలు అయితే అస్సలు ఖాళీ ఉండదండి. ఈ చుట్టుపక్కల ఉండే మొత్తం ఏరియా అంతా కూడా నిండిపోతుంది అనమాట జనంతో. వేలల్లో కాదండి, లక్షల్లో వస్తారు. పొరుగు రాష్ట్రాలైన ఒరిస్సా నుంచి, ఛత్తీస్గఢ్ నుంచి, అలానే మహారాష్ట్ర నుంచి కూడా అమ్మవారి దర్శనానికి అయితే జనం లక్షల్లో వస్తారు. అమ్మవారి జాతరలో భాగంగా తోలేలోత్సవం, సిరివానోత్సవం జరుగుతాయండి. అలానే ఇప్పటి వరకు అమ్మవారికి జాతర అయితే మానకుండా ప్రతి సంవత్సరం జరుగుతూ వచ్చింది. ఇప్పుడు మేము ఊర్లో ఉండే అమ్మవారి టెంపుల్కి అయితే వెళ్తున్నాం అనమాట. సో ఇదంతా రోడ్ మొత్తం కూడా జాతర సమయంలో జనాలతో నిండిపోతుంది, అస్సలు అయితే ఖాళీ ఉండదండి. అప్పుడు వెహికల్స్ కూడా అలౌ చేయరు. ఇప్పుడు బయట టెంపుల్ ఉంది కదా, ఆ టెంపుల్ దగ్గర మనం పార్క్ చేసుకుని ఇదంతా నడిచి వెళ్ళాలి. అమ్మవారి జాతరలో భాగంగా ఎగ్జిబిషన్స్ అలాంటివి కూడా పెడతారనమాట. సో దానివల్ల కూడా ఖాళీ ఉండదు. ఒకప్పుడు అయితే ఈ బ్రిడ్జ్ కూడా ఉండేది కాదు, కింద వాటర్లో నుంచి నడిచి అయితే వెళ్ళేవాళ్ళు. వెహికల్స్ కూడా వాటర్లో నుంచే వెళ్ళేవి.
ఇది స్వర్ణముఖి నది అండి. నది పైన బ్రిడ్జ్ అయితే కట్టారు. ఈ స్వర్ణముఖి నదిలో స్నానం ఆచరించి అమ్మవారి దర్శనానికైతే జనం వెళ్తూ ఉంటారు. అమ్మవారికి మొక్కుకుని కొంతమంది తలనీలాలు కూడా సమర్పిస్తూ ఉంటారండి. ఇంకా మేము ఊర్లోకి అయితే వచ్చేసామండి. టెంపుల్ దగ్గరికి అయితే వచ్చేసాము. ఇంక ఇదే గ్రామం అన్నమాట. ఈ గ్రామం మధ్యలో ఉంటుంది. అమ్మవారి పుట్టినిల్లే ఈ ఊర్లో ఉండే టెంపుల్. దీనిని చదురుగుడి అని పిలుస్తారు. అమ్మవారు పుట్టి పెరిగింది ఇక్కడ అనమాట. సో చూస్తున్నారు కదా, ఇళ్ళ మధ్యలో. ఒకప్పుడు ఇది కూడా ఒక గుడిసెలా అయితే ఉండేదండి. దాన్ని కూడా మార్చి టెంపుల్లా అయితే కట్టేశారు. జాతర సమయంలో అమ్మవారి ఘటాలు ఊరంతా తిప్పిన తర్వాత ఆ ఘటాలని ఈ గుడిలో అయితే పెడతారు. ఇంకా ఇక్కడ ఒక శివాలయం కూడా ఉందండి ఊర్లో. అది కూడా చాలా బాగుంటుంది. అది కూడా చూపిస్తున్నాను కదా మీకు, అదే శివాలయం అనమాట. ఇలా డైరెక్ట్గా కూడా వచ్చేయచ్చు, బట్ వెహికల్స్ అయితే చుట్టూ తిరిగి వస్తాయి. ఇలా ఓన్లీ నడకదారి ఉండే వాళ్ళు మాత్రమే రాగలరు. ఇక్కడ కూడా టికెట్ ఉందండి టెంపుల్లోకి వెళ్ళడానికి. ఇక్కడ కూడా పర్ హెడ్ ట్వంటీ రూపీస్ తీసుకుంటున్నారనమాట. ఇది అమ్మవారి పీఠం. ఇప్పుడు మీకు అమ్మవారిని అయితే చూపిస్తాను. ఇక్కడైతే చిన్న విగ్రహం ఉంటుందండి. అక్కడ విగ్రహం అయితే పెద్దదనమాట వనం గుడిలో. ఇది చదురుగుడి. ఇక్కడ అమ్మవారికి పసుపు, కుంకాలు, గాజులు, చీర అన్నీ సమర్పిస్తారండి. అక్కడ ఇక్కడ కూడా సమర్పించుకునే వాళ్ళు ఉంటారు. అదే జాతర సమయంలో అయితే అస్సలు ఖాళీ ఉండదు. మనం దర్శనానికి వెళ్ళినా కూడా సరిగ్గా చూడలేము అనమాట. అందుకే నార్మల్ డేస్లోనే ఇలా మనం ప్రశాంతంగా అమ్మవారిని దర్శించుకుని అమ్మవారి అనుగ్రహం పొందగలం. ఇప్పుడైతే మొబైల్లో ఫొటోస్ తీయడం కూడా ప్రొహిబిటెడ్ అని చెప్పి రాసేశారు. ఇక్కడ కెమెరాస్ not allowed అని. ఒకప్పుడు అయితే నార్మల్గా ఫొటోస్ అన్నీ తీసుకునేవాళ్ళు, ఇప్పుడు అలా తీసుకోవడానికి కూడా అలౌ చేయట్లేదు అనమాట. అసలు అమ్మవారి చరిత్ర ఏంటనేది ఇప్పుడు తెలుసుకుందాం. ఒక సాధారణ గిరిజన కుటుంబంలో జన్మించారు ఈ అమ్మవారు. పూర్వంలో విశాఖపట్నానికి సంబంధించిన జమీందారు రాజులు ఊర్లో బావి తవ్వించడం కోసం ప్రతి ఇంటి నుంచి రెండు ఎడ్లను తీసుకురమ్మన్నారంట. కానీ అప్పుడు అమ్మవారి కుటుంబంలో పేదరికం వలన తండ్రికి ఎడ్లు కానీ ఏమీ పశువులు కానీ ఏమీ లేకపోవడం వలన అమ్మవారు దైవ బలంతో రెండు ఎడ్లను సృష్టించి తన తండ్రికి ఇచ్చి పంపించారంట. అప్పుడు ఆ రెండు ఎడ్లని తీసుకువెళ్ళి తను కూడా ఆ బావి తవ్వే పనిలో ఆ రెండు ఎడ్ల సహాయంతో పని పూర్తి చేసుకుని తను ఇంటికి తిరిగి వచ్చే సమయంలో ఆ రెండు ఎడ్లు కూడా రెండు పులుల్లా మారిపోయి ఆ రెండు పులులు కూడా శిలలుగా మారిపోయి కొండపైన వెలిసాయని కథగా చెప్పుకుంటున్నారు. అమ్మవారి మహిమని ఊరంతా తెలుసుకోవాలని అమ్మవారు అలా సృష్టించారని ఒక కథగా అయితే చెప్తారు. ఇంకా అలా అమ్మవారు పెరిగి పెద్ద అయిన తర్వాత వయసు వచ్చిన తర్వాత తన తల్లిదండ్రులు అమ్మవారికి వివాహం చేయడానికి నిశ్చయించుకున్నారు. కానీ అమ్మవారికి వివాహం చేసుకోవడం అస్సలు ఇష్టం లేదు. ససేమేరా ఒప్పుకోనని అయితే చెప్పారు. కానీ ఎలాగో ఒకలాగా అమ్మవారిని అయితే ఒప్పించి వివాహం జరిపించడానికి కొన్ని షరతులు కూడా పెట్టారంట అమ్మవారు. ఆ షరతులను కూడా ఒప్పుకుని అమ్మవారికి అయితే వివాహం జరిపించారు. ఇంకా అక్షంతలు పట్టుకుని అమ్మవారు పల్లకిలో వెనకాల వెళ్తుండగా ముందు పెళ్లి కొడుకు గుర్రం మీద వెళ్తూ ఉన్నారంట. అలా మధ్యలో కాసేపు అమ్మవారు బయటకు వెళ్తా అని చెప్పి పల్లకిలో నుంచి దిగి ఆ అక్షంతల్ని భూమిపై వేసేసరికి భూమి రెండు భాగాలుగా చీలిందంట. అందులో అమ్మవారు అయితే దూకేసి అక్కడే అమ్మవారు సమాధిగా అయిపోయారు. సో అలా అమ్మవారు అయితే భూమిలో కలిసిపోయిన తర్వాత కొన్ని రోజులకి ఒకరి కలలో కనిపించి, నేను మీ గ్రామ దేవతగా వెలిసాను, నా పేరు పోలమాంబ, నన్ను మీ గ్రామ దేవతగా కొలుచుకుంటే మీ ఉన్న బాధలన్నీ తీరుస్తాను అని అమ్మవారు చెప్పేసరికి అమ్మవారికి పూజలు అయితే స్టార్ట్ చేశారు. ఇంకా అప్పటి నుంచి నిరంతరం అమ్మవారికి పూజలు అయితే జరుపుతూ వచ్చారు. వాళ్ళకి బాధలన్నీ తీరి వాళ్ళ పాడి పంటలు అన్నీ కూడా సమృద్ధిగా ఉన్నాయని చెప్పి వాళ్ళైతే విశ్వసిస్తూ ఉంటారు. సుమారు రెండు వందల సంవత్సరాల నుంచి కూడా అమ్మవారికి జాతర అయితే జరుగుతూ వస్తుంది. ఇలాగ జాతర జరగడం వల్ల జనసందోహం వలన ఆంధ్ర రాష్ట్రం అమ్మవారి పండగను గుర్తించి రాష్ట్ర పండగగా అయితే గుర్తింపు ఇచ్చిందండి. చాలా శక్తివంతమైన అమ్మవారు. మనం మనస్ఫూర్తిగా అమ్మవారిని వేడుకుంటే ఆ కోరిక ఖచ్చితంగా నెరవేరుతుంది. ఇంకా గుడికి వెళ్ళిన ప్రతి ఒక్కరూ కూడా శంబరలో ఉండే శంబర డ్యామ్ని అయితే ఖచ్చితంగా విజిట్ చేస్తారు. చాలా బాగుంటుంది, చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఇంక మేము దర్శనాలు అన్నీ చేసుకున్న తర్వాత అప్పటికి ట్వెల్వ్ అయిపోయిందనమాట. ఇంకా పిల్లలకి ఫుడ్ పెట్టడం కోసం తెలిసిన వాళ్ళ పొలంలో అయితే ఆగాము. ఈ కాయలు మీలో ఎంతమందికి తెలుసో కమెంట్ చేయండి. సో ఇవి గెలలు అయితే కోస్తున్నారనమాట. ఇంకా మేము ఇక్కడైతే పిల్లలకి ఫుడ్ తినిపించేసి మేము కూడా తినేసాక మా పొలం అయితే వెళ్దామని చెప్పి అయితే మేము ఆగాము. ఇంక ఇక్కడ చాలా కుక్కలు ఉన్నాయి, మామూలుగా కాదండి, తిన్నంతసేపు కూడా చాలా ఎక్కువ అయితే వచ్చేసాయి. ఒక గ్రూప్ అయితే ఉన్నాయన్నమాట ఇక్కడ. ఇంకా ఇలా పొలం మధ్యలో పుట్టలు అయితే ఉన్నాయి, చాలా ఎక్కువే ఉన్నాయండి. బట్ అవి ఎందుకు తీయలేదో మాకైతే తెలియదు. ఇక్కడ వాటర్ అయితే ఫ్లో అవుతుంది కానీ వాటర్ అయితే నాకు ఎక్కడ కనిపించలేదు. సౌండ్ అయితే ఎక్కువ వినిపిస్తుంది, వెళ్ళి చూసినా నాకైతే కనిపించలేదు. ఇంకా లంచ్ ఫినిష్ అయిపోయిన తర్వాత మా పొలం అయితే స్టార్ట్ అయిపోయాం. మేము మా పొలం అయితే వచ్చేసాము. సో ఇక్కడ మేమైతే బ్యాక్ వెళ్ళాలి, నడిచి వెళ్ళాలి. ఈ మొక్కలు అనేవి మనం వక్క ఉంటుంది కదా దేవుడి దగ్గర పెడతాము, ఆ వక్క చెట్లు అండి ఇవి చిన్నప్పుడు ఉన్నాయన్నమాట. ఇక్కడ కూడా ఒక పెద్ద పుట్ట ఉంది. ఈ పుట్టలో అయితే పాములు ఉంటాయి నాకు తెలిసి, అంత పెద్ద పెద్ద కన్నాలు అయితే ఉన్నాయి. ఇంకా మా ల్యాండ్ ఇదనమాట.
ఇంకా బయట నుంచే చూసేసి అయితే మేము వచ్చేసాం, లోపలికి వెళ్ళే ఓపిక లేదండి. ఇక్కడ పెద్ద చింత చెట్టు ఉంటే చింతకాయలు అయితే కోస్తుంది మా అమ్మ. ఇంకా అలా చింత చెట్టు దగ్గర ఒకటో రెండో కాయలు కనిపించాయి. కానీ చింత చెట్టు మీద పుల్ల చీమలు ఉంటాయి కదా, పెద్ద పెద్ద చీమలు ఉన్నాయండి ఇక్కడ, ఎర్ర చీమలు. అవి కుడితే మాత్రం మామూలుగా ఉండదు. అందుకు మేమైతే ఇంకేం కొయ్యలేదు. ఇంకా అలా మళ్ళీ మొత్తం చూసుకుని మళ్ళీ మేము రిటర్న్ జర్నీ స్టార్ట్ చేసాము. అంటే మళ్ళీ రిటర్న్ వచ్చేటప్పటికి హాఫ్ అన్ అవర్ టైం పడుతుంది కదా. ఒకప్పుడు ఈ బ్రిడ్జ్ లేక చాలా ఇబ్బంది పడేవారండి. వర్షం వస్తే మాత్రం రోడ్డుకి ఆ పక్కన ఈ పక్కన జనం ఆగిపోయేవారు అనమాట. ఈ బ్రిడ్జ్ హైట్ వాటర్ అయితే ఫ్లో అయ్యేది. సడన్గా వస్తుంది, సడన్గా ఆగుతుంది. ఒక five six years back bridge అయితే కంప్లీట్ అయ్యింది. అప్పటి నుంచి జనం తిరగడం స్టార్ట్ చేశారు. ఇంక మధ్య మధ్యలో కూడా వాటర్ ఫ్లో అలా ఉంటూ ఉంటుంది. అంతా కూడా హిల్ ఏరియా కాబట్టి ఒక్కొక్క దగ్గర బోర్ ఉంటుంది, ఒక్కొక్క దగ్గర బోర్ అయితే పడదు, కింద రాయి ఉంటుంది కాబట్టి. ఈ ల్యాండ్స్లో కూడా మనకి కంద, బొప్పాయి, వరి, అరటి, కొబ్బరి, మొక్కజొన్న, చెరుకు అన్ని రకాలు కూడా పండుతాయండి. ఇది పండుదు అని అయితే ఏం లేదు. కోనసీమ జిల్లాలని తలపించినట్టుగా ఉంటుందన్నమాట మనం చూడడానికి. కానీ కోనసీమ జిల్లాలలో కొండలు ఉండవు, ఇక్కడైతే కొండలు ఉంటాయి, అదే డిఫరెన్స్. ఈ చుట్టుపక్కల చాలా ఊర్లలో వాటర్ ఫాల్స్ కూడా చాలా ఫేమస్ అన్నమాట. ఇదంతా హిల్ ఏరియా కాబట్టి ట్రెక్కింగ్ చేసే వాళ్ళు, నేచర్ని ఇష్టపడే వాళ్ళు అయితే మాత్రం మస్ట్ విజిట్ ప్లేసెస్ అయితే చాలా ఉన్నాయండి. ఇంకా సంబర నుంచి రిటర్న్ అయిన తర్వాత వస్తూ వస్తూ దారిలో ఇంకొక అమ్మవారి టెంపుల్ అయితే ఉంటుంది. చిన్న టెంపులే కానీ అమ్మవారు చాలా మహిమాన్వితమైన అమ్మవారు అనమాట. రూపం అయితే ఉండదు అమ్మవారికి. ఈవిడ పేరు వచ్చేసి బురజాలమ్మ అమ్మవారు. ఈవిడ కూడా ఒక గిరిజన గ్రామ దేవత. మేము సంబర్ వెళ్ళిన తర్వాత వస్తూ వస్తూ ఈ టెంపుల్కి రావడం మాకు అలవాటు. చిన్నప్పటి నుంచి కూడా మేము విజిట్ చేసే ప్లేసెస్ ఈ రెండు మాత్రం ఖచ్చితంగా ఉండేవి. అప్పుడే క్లీన్ చేసి ముగ్గులు అయితే పెట్టారనమాట. సో ఈవిడే అమ్మవారు, ఇలా ఉంటుంది. ఈవిడనే కొలుచుకుంటూ ఉంటారు. వెనకాల చెక్కతో చేసిన బొమ్మలు కూడా ఉంటాయి, అవే రూపాలు అనమాట అమ్మవారికి. ఈ ఒక్క గుడిసెలోనే ఈ అమ్మవారి రూపం అయితే ఉండేది. మా చిన్నప్పటి నుంచి కూడా ఇలానే ఉండేది. ఇంకా ఇక్కడ కూడా అమ్మవారికి ధూప దీపాలు, నైవేద్యాలు, పసుపు కుంకాలు అన్నీ సమర్పించుకుని అమ్మవారిని మనసారా ధ్యానించి అమ్మవారికి కొబ్బరికాయ కూడా కొట్టేసుకుని పక్కనే టెంపుల్ ఉంటుందన్నమాట. తర్వాత కట్టిన టెంపుల్ అమ్మవారి విగ్రహాన్ని అయితే పెట్టారు ఆ టెంపుల్లో. ఆ టెంపుల్ని కూడా దర్శించుకుని అమ్మవారిని అయితే చూపిస్తాను చూడండి. ఇంకా పిల్లలు కూడా దండం పెట్టుకున్న తర్వాత టెంపుల్లోకి అయితే వెళ్తున్నాము. ఇంకా లైట్స్ అవి ఆన్ చేయలేదు. మేము వెళ్ళిన టైంకి త్రీ థర్టీ అలా అవుతుంది.
సో చూస్తున్నారు కదా, ఈవిడే అమ్మవారు అనమాట. ఇలా రూపం పెట్టి ఆ పువ్వులతో పూజ అయితే చేస్తారు. ఇంక ఇక్కడ కూడా మేమైతే జాకెట్ ముక్క, గాజులు అవి అమ్మవారికి సమర్పించుకుని దండం పెట్టుకొని మేము ఇంటికైతే రిటర్న్ స్టార్ట్ అయిపోయాము. ఇక్కడి నుంచి ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అయితే పడుతుంది మాకు. అలా టెంపుల్లో కాసేపు కూర్చుని ఇంకా ప్రసాదం అది తినేసి ఇంకా మేమైతే రిటర్న్ స్టార్ట్ అయిపోయాము. ఇక్కడ రోడ్డుకి ఈ పక్కన కూడా అమ్మవారికి చిన్న షెడ్లో ఒక ఫోటో పెట్టి అమ్మవారికి వచ్చే వెహికల్కి వెళ్ళే వెహికల్కి కూడా బొట్లు అయితే పెడుతూ పూజ అయితే చేస్తారు. ఇంకా ఆల్మోస్ట్ మేమైతే సాలూరు రీచ్ అయిపోయాము. సాలూరు నుంచి ఒక టెన్ మినిట్స్ అయితే పడుతుంది ఇంటికి. ఇంకా ట్రాఫిక్ లేకపోతే పర్వాలేదు, ట్రాఫిక్ ఉంటే ఇంకొంచెం టైం అయితే ఎక్కువ పడుతుంది. ఫైనలీ మేమైతే ఇంటికి రీచ్ అయిపోయాము. సో ఇదండి వీడియో. మీలో ఎంతమంది టెంపుల్ని విజిట్ చేసి అమ్మవారిని దర్శించుకున్నారో కమెంట్ చేయడం మర్చిపోకండి. అలానే వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి, ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ అయితే అందించండి. Thank you for watching.